తెలంగాణ ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపడంపై మండిపడ్డ కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి లీగల్ సమన్లు పంపడంపై ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆయిలయ్య మండిపడ్డారు ఈ సందర్భంగా బీర్ల ఆయిలయ్య మాట్లాడుతూ లీగల్ నోటీసులతో కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భయపడరని అన్నారు సీఎం రేవంత్ రెడ్డిని విచారణకు పిలిచే దమ్ము ధైర్యం ఉందా అని ప్రశ్నించారు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ప్రజానాయకుడిగా సేవలందిస్తున్నారన్నారు ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేసే కుట్ర చేస్తుందనడంలో సందేహం లేదని తెలిపారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ముస్లిం రిజర్వేషన్లు తెస్తామని చెప్పలేదా అని ప్రశ్నించారు బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఆగమవుతారని తెలిపారు రిజర్వేషన్లను టచ్ చేస్తే దేశం అగ్నిగుండం అవుతుందన్నారు కేంద్రంలో బీజేపీని మోడీని ఈసారి ఇంటికి పంపడం ఖాయమన్నారు ఆర్ఎస్ఎస్ పుట్టుకే రిజర్వేషన్ రద్దు కోసం పుట్టిందని లీగల్ నోటీసులను ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసన్నారు ఢిల్లీకి సీఎం రేవంత్ వచ్చాడో మీ మూలాలు కదిలిపోతాయని ఎమ్మెల్యే బీర్లాయలయ్య గారు మండిపడ్డారు చిల్లర మల్లర నోటీసులకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ భయపడరని అన్నారు ఢిల్లీ పెద్దలకు దమ్ముంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలని ఛాలెంజ్ విసిరారు నిన్న ఢిల్లీ పోలీసులు నోటీస్ ఇవ్వడంపై కాంగ్రెస్ పార్టీ ఎక్కడ భయపడదు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి బెదిరింపులకు భయపడే పార్టీ కాదు ఢిల్లీ పోలీసులు ఏదైతే నోటీసు ఇచ్చారో మోడీ గారు తోటి కాంగ్రెస్ పార్టీని కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భయపెట్టే దమ్ము ధైర్యండికి లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు దేశ వ్యాప్తంగా ఒక ఫైర్ బ్రాండ్ గా కర్ణాటకలో మహారాష్ట్రలో తెలంగాణలో ఏపీలో ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని అక్కస్ తోటి మోడీ గారు ఫస్ట్ ఫేజ్ లో రెండు సెకండ్ ఫేజ్ లో రెండు వందల సీట్లలో కూడా కనీసం వాళ్ళకి ఇరవై ముప్పై సీట్లు కూడా వస్తలేమనే అక్కస్ తోటి ఇలా ఒక అత్యున్నతమైన ప్రధాన పదవిలో నుండి కూడా భారతదేశ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేసే మాట మాట్లాడుతున్నారు మీ ఆర్ఎస్ చీఫ్ ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తాం నిజం కాదా ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పుట్టిందే ఇలా రిజర్వేషన్ ఎత్తేయడం కోసం ఇయన మోడీ గారు మాట్లాడుతున్న మాట చూస్తుంటే నిజంగా భారతదేశ ప్రజలు ప్రార్థించుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ వస్తే ముస్లింలకు భూములు పంచి పెడతామని చెప్పి చెప్తున్నాం కాంగ్రెస్ వస్తే మహిళలలో పుస్తకం తెంపని చెప్తున్నాం కాంగ్రెస్ వస్తే హనుమాన్ చాలీసా చదవలేదు మరి యాభై ఏళ్ళు దాని యాభై ఏళ్ళు ఇయాల పరిపాలించేటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మైనార్టీలపై ఎస్సిఎస్సిల భూమిలో ఉంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది మరి యాభై ఏళ్లలో ఇయాల హిందువులు అన్నం చలస చదువుతారా మరొకసారి ఈ మత రాజకీయాలు ఇయాల కుల రాజకీయాలు చేస్తున్నారు ఖచ్చితంగా మీ మీద పోరాడి మీ ఎప్పుడైతే రిజర్వేషన్ వ్యక్తిస్తున్నారో రేవంత్ రెడ్డి గారు గళమి అన్ని రాష్ట్రాల్లో బీసీ ఎస్ వణుకులో మీ వెను వణుకు పుట్టింది కాబట్టి ఢిల్లీ పోలీసులు అడ్డం పెట్టుకొని మళ్ళొక్కసారి నోటీసులతో భయ ప్రాంతం చేయాలని ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారు నాయకత్వాలు ఇక్కడ దక్షిణాల మొత్తం కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని నోటీస్ ఇచ్చినా మీరు ఏ చేసినా కాంగ్రెస్ పార్టీ భయపడదు ఈసారి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మా రాహుల్ గాంధీ గారు ప్రధాని ఖాయం కాబట్టి మీరు ఇలాంటి చిల్లర శాసన చేసినా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చిన ఢిల్లీకి పిలిపించే దమ్ము ధైర్యం మీకు లేదు ఒక్కసారి రిజర్వేషన్ల జోలికి మీరు వస్తే భారతదేశం అంటే గుండంగా తయారవుతుంది తస్మాత్ జాగ్రత్త ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి గత ముప్పై ఏళ్ళుగా ఎవరికి రాలన్న సీట్లు మీకు మూడు వందల పదిహేను సీట్లు వస్తే మరి అప్పుడు చేయనటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కొత్తగా చేసిందే ఉంది నాలుగు వందల సీట్లు ఎప్పుడైతే మీరు అడుగుతున్నారో నాలుగు వందల సీట్లు రావస్తే రాజ్యాంగాన్ని మారచ్చు ఎస్టీ ఎస్సీ బీసీల రిజర్వేషన్ తీయొద్దనే ఉద్దేశంతో మీరొక ఒక దుర్మార్గం చేయలేగా భారతదేశాన్ని ఇవాళ రిజర్వేషన్ చేయడానికి ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి దాని మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి మాట్లాడుతుంది కాబట్టి ఇవాళ భారతదేశంలో మీరు ఉనికి కోల్పోతున్నారు ఈ చిల్లర వల్ల రాజకీయాలు చేస్తారు కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ప్రజలు బుద్ధి ఎక్కరు మోడీని బీజేపీ ఇంటి పంపే రోజు వచ్చాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఈ నోటీసులకు భయపడదు భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాన చేసి ఇలా భారతదేశం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం కాబట్టి మరొకసారి చిల్లర వల్ల నోటీసులు మీరు ఇచ్చి దేశాలు రాజుగా చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం